జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాగుంది.
ఏ విధంగా అండి?
అన్ని విధాలా బాగుంది. ఏ విధంగా కాదు, ఏ విధంగా అయినా సరే ఇక్కడ ప్రతి ఒక్క దాన్ని అన్నీ కొలాప్స్ చేసేసారు, అన్ని వ్యవస్థలు కొలాప్స్ అయిపోయినాయి. ఇది
అది అది గతంలో జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించారని చంద్రబాబు నాయుడు గారు అన్నారు, లోకేష్ గారు అన్నారు, పవన్ కళ్యాణ్ కూడా అన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళే చెబుతున్నారు కదా, నాడు నేడు స్కూళ్ళు, విద్యా వ్యవస్థలు బా ప్రైవేట్ మె మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయటము, నాడు నేడు స్కూళ్ళు పట్టించుకోకపోవటము, ఇలా ప్రైవేట్ స్కూళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటము, ఇలా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు లేకపోవటము, ఇలా యూనిఫాము, బుక్స్, బూట్లు అన్నీ ఇచ్చి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినట్టు పిల్లగాడు వెళ్ళినట్టు వెళ్ళిపోయాడు గవర్నమెంట్ స్కూల్కి. ఇలా అవన్నీ ఏమీ లేవు. ఈ విద్యా వ్యవస్థలు మొత్తం కొలాప్స్ అయిపోయినాయి. రైతును పట్టించుకునే ఉదంతాలు లేవు. రైతు రైతు జోలికే రావట్లేదు రైతుకు అసలు.
మీరు రైతా?
అవును, నేను రైతుని.
మీకు రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, జ- చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడు మేము బాగా చేస్తున్నాం అన్నారు, బాగా చేశారు. ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవసాయం ఎంతైనా చేసుకోవచ్చు, మీరు డేరుగా బాధలేదు, వరద వచ్చినా వాన వచ్చినా ఏమి వచ్చినా ఇబ్బంది లేదు, నేను ఉన్నాను, ఇన్సూరెన్స్ కట్టినా, ఇన్సూరెన్స్ కట్టాడు గవర్నమెంటు, రైతు తరపున గవర్నమెంట్కి రైతు తరపున కట్టాడు గవర్నమెంట్ ద్వారా కడితే మనకి ఏదన్నా వచ్చి పంట నష్టం జరిగితే అమ్మని ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిపోయేది, ఇన్సూరెన్స్ వచ్చేది మనకి, ఆ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇది లేదు కదా, వ్యవసాయం చేయాలంటే భయం పడుతుంది, గిట్టుబాటు ధర లేదు.